వెల్కమ్ టు ల్యాబ్ ఆన్ ఐ డ్రీమ్ మీడియా నేను ప్రియదర్శన్ నాతో పాటు ఉన్నారు రిలేషన్షిప్ కోచ్ అండ్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్ గణేష్ మండడి గారు మాట్లాడదాం సార్ నమస్తే నమస్కారం బాగున్నారా సార్ సో ఇప్పుడు పెళ్లి చేసుకోబోయే వాళ్ళందరూ కూడా పర్ఫెక్షన్ కోరుకుంటున్నారు సో పర్ఫెక్ట్ పార్ట్నర్ ని ఎలా పట్టాలి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి క్వశ్చన్ దీని వల్ల డిలే కూడా అవుతున్నాయి మ్యారేజెస్ లో అంటే ఈ క్వశ్చన్ మార్క్ వల్ల తొందరగా ఎవరు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు సో మీరు ఎలా చెప్తారు ఎలా పర్ఫెక్ట్ పార్ట్నర్ ని చూస్ చేసుకోవాలి యా నన్ను అడిగితే పర్ఫెక్ట్ పార్ట్నర్ కోసం వెయిట్ చేసే వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకోవాలి నాకు పర్ఫెక్ట్ పార్ట్నర్ కావాలని వెయిట్ చేసే వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ పర్ఫెక్ట్ పార్ట్నర్ దొరకరండి ఒకవేళ దొరికినా మీరు పర్ఫెక్ట్ పార్ట్నర్ అనుకున్న పెళ్లి చేసుకున్నా కానీ పెళ్లి చేసుకున్నాక ఇమీడియట్లీ ఒక నెలకు రెండు నెలలకు అనుకుంటారు ఈజ్ నాట్ ఎ పర్ఫెక్ట్ పార్ట్నర్ నాకు ఈ పర్ఫెక్ట్ పార్ట్నర్ కాదు అని ఈ ఆబ్వియస్గా తను పర్ఫెక్ట్ పార్ట్నర్ అని వస్తుంది ఎందుకంటే పర్ఫెక్ట్ పార్ట్నర్ అనేది నాట్ రియలిస్టిక్ వాస్తవం కాదు ప్రతి మనిషి ప్రతి మనిషికి ఏదో చిన్న చిన్న ఉంటాయి లోపాలు మెంటల్గా ఇమోషనల్గా ఈవెన్ ఫిజికల్గా కూడా కొన్ని ఉంటాయి లోపాలు అది పెళ్ళికి ముందు తెలియదు పెళ్ళి తర్వాత తెలుస్తాయి పెళ్ళికి ముందు ఏంటంటే కొన్ని మనం ఏంటంటే ఒక మాస్క్ వేసుకుంటాం నేను పర్ఫెక్ట్గా కనపడాలి నేను ఒక మంచి బాలుణ్ణి ఒక మంచి అమ్మాయిలాగా మామూలుగా అందరూ దే ఫేస్ ఇట్ కానీ ఒక మనిషి నిజ స్వరూపం అనేది పెళ్ళి తర్వాత బయటపడుతుంది అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు యాక్చువల్ పర్సన్ ఏంటండేది అంటే ఒక పర్సన్ రియల్ వర్షన్ ట్రూ వర్షన్ అనేది పెళ్ళి తర్వాత తెలుస్తుంది పెళ్ళి ముందు తెలియదు ఎందుకంటే పెళ్ళికి ముందు అతను ఒక మాస్క్ లో ఉంటాడు సొంత అమ్మకు సొంత తల్లిదండ్రులకు సొంత తోబుట్టులకు కూడా తెలియదు ఈ పర్సన్ ట్రూ వర్షన్ ఏంటనేది ఎందుకంటే ఒక ఏజ్ వచ్చాక ఒక టీనేజ్ వచ్చగానే అమ్మ నాన్నకు కూడా వాళ్ళకి ప్రవేశిస్తారు పిల్లలకి అమ్మాయి కానీ అబ్బాయి కానీ సో దే డోంట్ స్పెండ్ దట్ క్లోజ్నెస్ అంటే ఫిజి ఓన్లీ లైఫ్ పార్ట్నర్ మాత్రమే పెళ్లి తర్వాత క్లోజ్ అప్రాక్సిమేటీ గా క్లోజ్ ఉంటుంది గా క్లోజ్ అవుతారు మెంటల్ గా క్లోజ్ అవుతారు ఓవరాల్ గా మ్యాక్సిమం టైమ్ అండ్ స్పేస్ అనేది షేర్ చేసుకుంటారు లైఫ్ పార్ట్నర్ సో ఎంత పెద్ద పవర్ఫుల్ పర్సన్ అయినా ఇక్కడ ఒక ప్రైమ్ మినిస్టర్ అయినా ఒక పెద్ద పారిశ్రామికవేత్త అయినా ఒక పెద్ద అథ్లీట్ అయినా ఆర్టిస్ట్ అయినా సెలబ్రిటీ అయినా ఎంత పవర్ఫుల్ పర్సన్ బయట వాళ్ళకి ఎంత పవర్ఫుల్ పర్సన్ అయినా ఇంట్లో వాళ్ళకి తన భార్యకి భర్తకి మాత్రం వాళ్ళు ఒక యావరేజ్ పర్సన్ సింపుల్ పర్సన్ ఒక్కొక్కసారి అయితే ఇంకా బిలో యావరేజ్ పర్సన్ వరస్ట్ పర్సన్ అని ఒక ఫీలింగ్స్ వచ్చేస్తారు ఎందుకంటే వాళ్ళ ట్రూ వర్షన్ అటు బయట వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూపన్ తెచ్చుకోను కూపన్ రాని వాళ్ళు అంటే నవ్వుతూ మంచిగా ఉండేవాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి వాళ్ళ ట్రూ లో విపరీతమైన ఆవేశం కోపాలు ఉంటాయి అంటే నేను తప్పు పట్టట్లేదు బయట ఎమోషనల్ గా సపరేట్ చేసుకొని ఎమోషన్స్ అన్ని ఇంట్లో వచ్చేసి బస్ట్ అవుతారు అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అలాగే తను ఏంటంటే అసలు బయట చెప్పేది ఇంట్లో ఉండేది వేరుగా ఉంటుంది సో ఇంకోటి ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా మనం నటించలేము బయట వాళ్ళ దగ్గర నటిస్తాం భార్య దగ్గర భర్త దగ్గర నటించలేము నటించాలంటే కూడా ఒక టైం పీరియడ్ ఉంటుంది ఇప్పుడు కెమెరా స్విచ్ ఆన్ అంటే మనం షో అది ఇప్పుడు మనం కూడా షూట్లో ఉన్నాం దీని ముందు మాట్లాడుతున్నాం మరి ఆఫ్ షూట్లో ఇలాగ ఉండలేము కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది ఇట్స్ న్యాచురల్ పెద్ద పెద్ద ఆర్టిస్ట్ సూపర్ స్టార్ అయినా రీల్ మీద కనిపించినట్టు రియల్గా ఉండదు రియల్ లైఫ్ ఈజ్ డిఫరెంట్ ఫ్రమ్ రియల్ లైఫ్ సో పర్ఫెక్ట్ పార్ట్నర్ అనేది రీల్లో సినిమాల్లో సోషల్ మీడియాలో ఉంటారు తప్ప రియల్గా ఉండరు నేను ఎందుకు చెప్తాను డిసప్పాయింట్ చేయట్లేదు పెళ్లి చేసుకున్న వాళ్ళకి డిసప్పాయింట్ చేయట్లేదు మీకు పర్ఫెక్ట్ పార్ట్నర్ కాదు మీకు కావాల్సింది యాక్సెప్టబుల్ పార్ట్నర్ నాట్ పర్ఫెక్ట్ అది దిసైడ్ మీరు ఆ ఎలవిషన్లకి నేను బయటకు రావాలి ఆ భ్రమలోంచి బయటకు వచ్చేసేయాలి అక్సెప్టబుల్ పార్ట్నర్ అంటే ఎలా ఉండాలంటే నిన్ను నీలాగానే ఇష్టపడే పార్ట్నర్ కావాలని నీ బలాలని నీ లుక్స్ నీ దగ్గర ఉన్న స్టేటస్ నీ దగ్గర నీకున్న ప్రొఫైల్ని నీకున్న పాజిటివ్స్ని చూసి ఇష్టపడే చేసుకునే లైఫ్ పార్ట్నర్ కాకుండా నీ లోపాలు కూడా ఇది నా లోపము నేను ఇప్పుడు ఇలా ఎమోషనల్ ఇట్లా ఉంటాను డౌన్ అవుతాను అవుట్ బ్రేక్ అవుతాను బస్ట్ అవుతాను ఫిజికల్గా ఎమోషనల్ మెంటల్గా ఏమైనా లోపాలు ఉన్నా కానీ వాటిని యాజ్ ఇట్ ఈస్గా యాక్సెప్ట్ చేయగలిగే పార్ట్నరే ఈజ్ ఏ పర్ఫెక్ట్ పార్ట్నర్ అంటాను క్లోజ్ టు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ కూడా కాదు రెండు వైపులా అలాగే నీ ఫ్లాస్ని అక్సెప్ట్ చేసినప్పుడు పార్ట్నరు ఎదుటి వ్యక్తి అంటే ఆ మీ పార్ట్నర్ది కూడా మీరు అక్సెప్ట్ చేయాల్సిందే తప్పదు ఒకరి ఫ్లాస్ని ఒకరు యాక్సెప్ట్ చేసినప్పుడు పాజిటివ్స్ని కాదు లుక్స్ని బ్యాక్గ్రౌండ్ని ప్రొఫైల్ కాకుండా వాళ్ళ ఫ్లాస్ని కూడా వాళ్ళ రియల్ వర్షన్ ట్రూ వర్షన్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడు ఒకరిని ఒకరు యాక్సెప్ట్ చేసినప్పుడు దట్ ఈజ్ ద ఐడియల్ పార్ట్నర్స్ అండి చెప్పాలంటే ఇంకోటి ఏంటంటే స్టడీస్ ఏం చెప్తున్నాయి బెస్ట్ కప్పుల్ని తీసుకోండి స్టడీ చేసిన బెస్ట్ కప్పుల్లో కూడా దే నాట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఐడియల్ గారు కొన్ని ఉంటాయి కదా అవుట్ ఆఫ్ హండ్రెడ్ ద స్కోర్ ఓన్లీ సెవెంటీ టు ఎయిటీ అదే మాక్సిమం ఎయిటీ ఉంటా ఎస్ట్ ఎయిటీ కంటే ఎక్కువ రాదు సో మిగతా ట్వంటీ పర్సెంట్ స్కోర్ చేయట్లేదు కదా అవి నాకు ఇంపార్టెంట్ కదా నేను వదిలేస్తాను ఈజ్ నాట్ అ గుడ్ పార్ట్నర్ ఈజ్ నాట్ రైట్ పార్ట్నర్ అంటే ఎవరి దగ్గర దొరికాయ అవి సో అది మనం ఈ పాజిటివ్స్ని చూసుకోవాలా ఇంకోటి మన దృష్టి దేని మీద ఫోకస్ పెడితే అవే మనం ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ అంటే మేనిఫెస్ట్ చేసుకుంటాం అవే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటాయి లైఫ్లో ఒక మీ లైఫ్ పార్ట్నర్ ఉన్న పాజిటివ్స్ని మీరు చూసి వాటిని అప్రిషియేట్ చేయడం వాటికి గ్రాటిట్యూడ్గా ఉండడం అంటే గ్రేట్ఫుల్గా ఉండడం ఉంటే ఇంకా మీరు మోర్ పాజిటివ్స్ వాళ్ళకి వెళ్తారు లేనిది వెళ్తితనాన్ని ఉంటే ఒకటి ఏదైనా సరే ఇది నా దగ్గర లేదు లేదు అంటే నైన్ ఆ మైండ్ సెట్ ఉంటే వెన్ వీ ఫోకస్ ఆన్ వాట్ ఈజ్ మిస్సింగ్ ఏదైతే లేదో నైన్టీ నైన్ పర్సెంట్ బాగుండి వన్ పర్సెంట్ బాగా లేకుంటే కూడా మన దృష్టి వన్ పర్సెంట్ మీద ఫోకస్ పెడితే నైన్టీ నైన్ పర్సెంట్ చిన్నగా అవుతుంది వన్ పర్సెంట్ పెద్దగా అవుతుంది మన రాజమౌళి గారి సినిమా బాహుబలిలో బ్రహ్మాండంగా చూపించారు ఇప్పుడు ఏమవుతుంది అంటే బల్లాల దేవుంది విగ్రహాన్ని పెద్దగా ఆవిష్కరిస్తారు గోల్డ్ విగ్రహాన్ని సో అక్కడ ఏమవుతుంది ఇమోషనల్ గా తను మెంటల్ గా బాహుబలి పేరు వినగానే జనాలలో తను ఎంత పెద్ద విగ్రహం ఉన్నా అంత స్ట్రాంగ్ విగ్రహం ఉన్నా రియల్ గా అది బాహుబలి విగ్రహం మాత్రము ఒక ఎన్నో రేట్లు పది రేట్లు వంద రేట్లు పెద్దగా కనపడతాం బల్లాల దేవుడు ప్రజల దృష్టిలో ఎవరు కనపడకలేదు బట్ తన దృష్టిలో కనపడుతుంది అక్కడ రియల్గా లేదు జస్ట్ కల్పితమే ఒక ఇల్యూషనే సో మనిషి మ్యాక్సిమం మనం బ్రతికేదంతా భ్రమలో ఇల్ల్యూషన్స్లో బిలీఫ్లో బతుకుతాం అంటే మనం ఊహించుకుంటాం ఇది ఇట్లా అది అట్లా అనేది రియల్ వాస్తవానికి సంబంధం లేదు అది సో కొంచెం అవేర్నెస్ పెంచుకోవాలి రియల్ రియల్ టైమ్స్కి రావాలి అవేర్నెస్ పెంచుకోవాలి ఆ రియాలిటీని అక్సెప్ట్ చేయాలి మనం ఏంటంటే ఎల్యూషన్స్ అజెంషన్స్ పెట్టుకోకూడదు అలాగే ఇంకోటి ఏంటంటే పర్ఫెక్ట్ పార్ట్ డెఫినేషన్ ని మీరు సోషల్ మీడియా బేస్ మీద చేయకండి చాలా మంది ఇప్పుడు అలాగే చేస్తున్నారు పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ కూడా ఫీల్డ్ అవే వస్తాయి హౌ టు లుక్ ఫర్ ఎనో గుడ్ వైఫ్ ఎలా ఉంటుంది గుడ్ హస్బెండ్ ఎలా ఉంటుంది వాళ్ళు ఇస్తారు ఇది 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 ఉండాలని ఇప్పుడు నేను కూడా చెప్పేది అదే ఆబ్వియస్ గా మీరు నన్ను కూడా అనొచ్చు మీరు కూడా అదే చెప్తున్నారు కదా సార్ అని అఫ్కోర్స్ మేము ఎన్ని చెప్పినా నువ్వు సోషల్ మీడియాలో ఎన్ని చూసినా మీరు అందరు విన్నాక కూడా మీరు సొంతంగా మీ అంటే మీ మనసుని మీ మైండ్ని అప్లై చేసి సొంతగా సెల్ఫ్ అవేర్నెస్ అవగాహన పెంచుకొని మీకు ఏది వర్ధిస్తే ఏది అప్లై అవుతే దాని ప్రకారమే వెళ్ళాలి అంటే మీ మనసాక్షికి ఏది నచ్చితే అదే చేయాలి మీరు అవేర్నెస్ బిల్డ్ చేసుకోవాలి తొంభై వింటాం తొంభై చెప్తారు అందరూ కానీ మనకు ఏది నచ్చుతుంది నాకు ఏది సూట్ అవుతుంది అదే చేయాలి ఇది పర్ఫెక్ట్ ఇది బాగుంటుంది ఇప్పుడు కొంతమంది ఉంటారండి వాళ్ళకి అసలు ఏం సెట్ కాదు ఏంటంటే రేస్ ఇప్పుడు స్పోర్ట్స్ కార్ అంటే బాగా హైప్ క్రియేట్ చేస్తారు స్పోర్ట్స్ కార్ నడితే ఇలా ఉంటుంది అలా ఉంటుంది తనకు డ్రైవింగ్ ఇష్టం ఉండదు స్పోర్ట్స్ కార్ నడపడం అసలు ఇష్టం ఉండదు కానీ సొసైటీ కోరం అందరు చేస్తున్నది ఒక ట్రెండ్ దీంతో ఒక పేరు వస్తుంది అని బలవంతంగా వెళ్ళి మనం అది కొని ట్రై చేస్తే యూ విల్ నాట్ ఎంజాయ్ డబ్బులు పోతాయి ఐ నీ మే ఎండ్ అపినియన్ యాక్సిడెంట్ క్రాష్ ఆర్ ఎనీథింగ్ కెన్ హాపెన్ నీకు ఎప్పుడైనా మనసు పెట్టకుండా నువ్వు కనెక్ట్ అవ్వకుండా హాఫ్ మైండెడ్ తోటి హాఫ్ మైండెడ్ తోటి జనాల కోరము ఒక ట్రెండ్ కోరము కోరం మనం ఏదైనా చేసామనుకో దాంట్లో మనకు సంతృప్తి రాదు సాటిస్ఫాక్షన్ ఉండదు అది మనకు నిలవదు నష్టపోతాం చాలా రకాల ఆర్థికంగా ఇమోషనల్గా మెంటల్గా సో పర్ఫెక్ట్ పార్ట్నర్ మీరు కావాలనుకుంటే మీరు ఏంటంటే అక్సెప్టబుల్ టర్మ్స్ ఒకరి ప్లాస్ని ఒకరు యాక్సెప్ట్ చేయడం రెండోది మీ పార్ట్నర్ నిన్ను అన్ని సీజన్స్లో మిమ్మల్ని మీ రిసీ కమిట్మెంట్ ఉన్నారా రిసీవ్ చేసుకుంటున్నాడా రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతాడా నిన్ను రెస్పెక్ట్ చేయగలుగుతాడా అప్స్ అండ్ డౌన్స్ రెండిట్లలో గుడ్ టైమ్స్లోనే కాదు బ్యాడ్ టైమ్స్లో డౌన్ టైమ్స్లో కూడా నీ వెనకాల నేనున్నాను తోడు నేను ఒకరికొకరు మన ఆ కమిట్మెంట్ అదేంటంటే ఒక ఆ బాండ్ ఆ ట్రస్ట్ కానీ తర్వాత లాయల్ గా ఉంటాడా కొన్ని ఉంటాయి కదా ఇవన్నీ కూడా నేను ఎలా రిసీవ్ చేసుకోవడం మీ పేరెంట్స్ ఎలా చూస్తాడు నీ కెరీర్ ని రెస్పెక్ట్ చేస్తాడా అంటే కెరీర్ నౌకరు ఈ మధ్యలో ఏందంటే పిల్లవగానే మోస్ట్ ఆఫ్ ఇంకా కూడా నడుస్తుంది ఎంత చదువుకోని ఎంతైనా జెండర్ ఈక్వాలిటీ ఎంత ఉన్నా కానీ పిల్లగానే నువ్వు అంటే ఫీమేల్ నువ్వు జాబ్ చేయకూడదు లేదా బిజినెస్ చేయకూడదు లేకపోతే ఇది ఆపేయాలి అది ఉంటుంది సో ఇలాంటివన్నీ నేను అక్సెప్ట్ చేస్తాడు ఆ పెళ్ళి తర్వాత ఎలా ఉంటుంది వీటన్నిటిని క్లారిటీ తెచ్చుకోవాలి మనం ఒకరినొకరు యాక్సెప్ట్ చేయాలి అంతేందుకు పెళ్ళవగానే భర్తను కూడా నాకు ఈ ప్రొఫెషన్ ఇష్టం ఉండదు నువ్వు ఇలా వెళ్ళకూడదు నువ్వు బిజినెస్ చేయాలా జాబ్ చేయకూడదు అంటారు ఆ బిజినెస్ టాలెంట్ లేని వాళ్ళు బిజినెస్ అంటే ఇష్టం లేని వాళ్ళు వాళ్ళని సముద్రంలో ఈ తరలిన సముద్రంలో వేసినట్టే అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు ఎవరికి వచ్చింది వాళ్ళే చేస్తారు ఇప్పుడు బిజినెస్ అంటే ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు ఎలాంటి ఇష్టం లేని వాళ్ళు ఎలాంటి స్కిల్స్ లేని వాళ్ళని జస్ట్ ఫర్ అ సేక్ నాకు ఎంప్లాయ్ నచ్చదు బిజినెస్ గ్రోత్ చాలా బాగుంటుంది మన డబ్బులు సంపాదిస్తాం నేము ఫేమ్ అది వస్తుందని బలవంతంగా దించామనుకో అనుకో ఏమవుతుంది సో ఇలాంటివి అనమాట కొన్ని అలైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ పెళ్లి తర్వాత తర్వాత పేరెంటింగ్ విషయంలో పిల్లల విషయంలో పేరెంటింగ్ అంటే ముందు పిల్లల విషయంలో పిల్లలని కనాలా కనవద్దా ఎప్పుడు కనాలి చాలా మంది సర్ప్రైజెస్ అవుతుంది పెళ్లి తర్వాత అసలు నాకు పిల్లలు వద్దనుకున్నాను ముందే ఉండాలి నాకు ఒకరే చాలు నాకు మనకి ఇద్దరు కావాలి ఒక అమ్మాయి కావాలి ఒక అబ్బాయి కావాలి నాకు ఎవరైనా ఒకరే చాలు నాకు అసలు వద్దు లేకుంటే నేను జస్ట్ నాకు ఎలాంటి పిల్లలు వద్దు నేను జస్ట్ ఐ వాంట్ అడాప్ట్ ఫ్రమ్ ఆర్ఫనేజ్ ఇలాంటి కొన్ని కొన్ని చాలా టాపిక్స్ ఉంటాయి పార్ట్నర్ అనేది వీటన్నింటిలో అలైన్మెంట్ ఉండాలి పెళ్లికి ముందు ఇవన్నీ మన టర్మ్స్ టర్మ్స్కి వచ్చి ఈ అలైన్మెంట్ ఉంటే వాల్యూ అలైన్మెంట్ ఉంటే దే ఆర్ ద పర్ఫెక్ట్ పార్ట్నర్ క్లోజ్ టు పర్ఫెక్ట్ పార్ట్నర్ అదర్వైజ్ మనం బయట చూసేది వినేది పర్ఫెక్ట్ పార్ట్నర్ కాదు అది ఇంకోటి ఆ పర్ఫెక్ట్ పార్ట్నర్ అనేది ప్రతి మనిషికి వేరు వేరుగానే ఉంటది ఇప్పుడు నాకు పర్ఫెక్ట్ పార్ట్నర్ అనే డెఫినేషన్ నీకు వేరు ఉంటది ప్రతి మనిషికి వేరు ఉంటది సో మనం పక్క వాళ్ళని కాపీ చేయకూడదు మనం కాపీ చేసాం అనుకో అట్ మనం అంటే ఒక డిజాస్టర్ ఫెయిల్ అవుతాం మరి అలైన్మెంట్ తెలుసుకోవాలంటే ముందే కొన్ని కొన్ని విషయాల్లో ప్రీ మారిటల్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ ఈ మధ్యలో ఇప్పుడు ఈ మధ్య నేను కూడా కోచింగ్ నా దగ్గర ప్రీ మ్యారిటల్ అవేర్నెస్ కోచ్ చాలా మంది వస్తారు అదేంటంటే ఇప్పుడు చాలా మంది జాతకాలు చూసుకుంటారు జాతకాలు ఎంత పర్ఫెక్ట్ మ్యాచ్ అయినా చాలా బ్రహ్మాండంగా మ్యాచ్ అయినా ఆ డివోర్సెస్ అవుతున్నాయి అరేంజ్ మ్యారేజ్లో కూడా జాతకాలు కలిసినా కూడా అవుతున్నాయి ఎందుకంటే అబ్బాయి వాల్యూస్ అమ్మాయి వాల్యూస్ కలవట్ల వాళ్ళ అభిరుచులు వాళ్ళ టేస్టులు కంపాటబుల్ ఉండట్లేదు ఈ వాల్యూ అలైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రీ మ్యారిటల్ అవేర్నెస్లో ధరాసం సైకోమెట్రిక్ టెస్టులు కానీ సైకాలజీ ఎన్ఎల్పి టూల్స్ అండ్ కొన్ని ఫ్రేమ్ వర్క్స్ ఉన్నాయి ఇద్దరు వాల్యూస్ టాప్ ఫైవ్ వాల్యూస్ అబ్బాయికి ఏంటి అమ్మాయికి ఏంటి ఇద్దర్ ఇద్దరు టాప్ టాప్ ఫైవ్ వాల్యూస్ సేమ్ ఉండాల్సిన అవసరం లేదు కనీసం పెళ్లింగ్ ముందు తెలియాలి వాళ్ళకి తెలిస్తే ప్రిపేర్ అవుతారు పెళ్లి తర్వాత ఏదైనా సర్ప్రైజ్ అయింది ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయమైనా ఏంటంటే పెళ్ళికి ముందైనా విషయం చిన్న విషయం కూడా పెళ్లి తర్వాత అది పెద్ద ఎక్స్ప్లోడ్ అవుతుంది పెద్ద విషయం లాగా ముందే ఎందుకు చెప్పలేరు ఎగ్జాంపుల్ హెల్త్ విషయంలో చిన్న విషయమే ఒక చిన్నది ఏదన్నా ఎప్పుడో ఒకసారి ఒక షుగర్ స్పైక్ అయిపోయిందో చిన్నది ఏదన్నా అది క్రానిక్ డిసీజ్ కాదు మేజర్ డిసీజ్ కాదు ఏదో స్కిన్ అలర్జీ కావచ్చు సంథింగ్ ఏదైనా ఒకసారి వచ్చిపోయింది టెన్ ఇయర్స్ కింద అంటే మీరు ఎందుకు చెప్పలేదు పెళ్ళికి ముందు అది ఏముందో తెలియదు సో ఇలాంటివన్నీ కొంచెం విపరీత అంటే పెద్దగా ఎక్స్ప్లోర్ అవ్వడానికి ఛాన్స్ అవుతాయి సో అవేర్నెస్ ప్రీమారిటల్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ అబ్బాయిని అబ్బాయిని ఒకరిొకరు అర్థం చేసుకోవడం ఇద్దరి మధ్యనే కాదు ఇద్దరు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఇమోషనల్ బ్యాగేజెస్ కూడా అర్థం చేసుకోవాలి పెళ్లి తర్వాత అబ్బాయి వెనకాల ఉన్న ఇమోషనల్ బ్యాగేజ్ వాళ్ళ పేరెంటల్ ని కూడా అర్థం చేసుకొని అక్సెప్ట్ చేస్తేనే పెళ్లి చేసుకోవాలి పెళ్లి తర్వాత భార్య భర్తలు బాగానే ఉంటారు కానీ వాళ్ళకు శత్రువులు ఎవరంటే వాళ్ళకి పడింది ఏంటంటే విడాకుల కారణం ఏంటంటే అత్త మదే మదేరు ఉండకూడదు వాళ్ళకి నచ్చదు ఇది అది అని డిఫరెంట్ రీజన్స్ ఎక్స్టర్నల్ థింగ్స్ ఇది చాలా ఈజీ పెళ్ళి ముందు మనం అలైన్మెంట్ ఉంటే మెంటల్లీ ప్రిపేర్ అవుతారు అలాగే కొంతమందికి అత్త మామలు ఇప్పుడు అబ్బాయి కూడా అమ్మాయికి పేరెంట్స్ ఉంటారు వాళ్ళకి వేరే వాళ్ళు ఉండరు వాళ్ళు కూడా సేమ్ యాజ్ యూజువల్ సేమ్ వాళ్ళని చూసుకునే బాధ్యత ఉంటుంది సో వీలైనంత వరకు ప్రీ ప్రీమ్యారిటల్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్ని రకాలుగా సో దట్ మేక్స్ ఏ పర్ఫెక్ట్ పార్ట్నర్ మీరు లుక్ ఫర్ దట్ యూనో అక్సెప్టబుల్ పార్ట్నర్ నాట్ పర్ఫెక్ట్ పార్ట్నర్ స్టార్టింగ్ స్టార్టింగ్ హోప్స్ అనే గాలిని తీస్తారు తర్వాత రియాలిటీ అనే గాలిని ఎక్కించారు థ్యాంక్ యూ సో ఏంటంటే రియాలిటీ విల్ బిల్డ్ యువర్ హోప్ ఇన్ అ బెటర్ వే ఒక బెలూన్ ఉంటది కదా బెలూన్ ని ఇది మన ఏంటంటే మనం అందరు బెలూన్ లో ఊహించుకుంటున్నాం చిన్న పించి కాదు ఎత్తు ఎట్టు నుంచి అయినా న్యాచురల్ గా పిన్ చేస్తే చిత్కలు పడిపోతుంది గాలిపోయినట్టు అవుతుంది పెండిళ్ళల్లో మాక్సిమం అలాగే అవుతుంది బెలూన్ పాప్ అయినట్టు పింఛ్ మనం పింఛి చేసే బెలూన్ ఎలా పాప్ అవుతుందో మ్యారేజెస్ కూడా తెలియకుంటేనే చాలా వరకు అలా అవుతున్నాయి కొన్ని మ్యారేజెస్ డైరెక్ట్లు డివోర్సెస్ వరకు వెళ్ళట్లేదు బ్రేకప్ వరకు వెళ్ళట్లేదు కానీ సైలెంట్ డివోర్సెస్ అంటే బ్రతుకున్నామా కాపురాలు అవుతున్నాయా మనము కలిసే ఉన్నాము మన విడాకులు తీసుకోలేదు భార్య భర్తలు అన్నట్టు గడిపేస్తున్నారు

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.